మిత్రులారా, మోదీ షాకో హటావో దేశ్కి బచావో అనే నినాదంతో రాజ్యాంగం పరిరక్షణ కమిటీ విజయవాడలో మొగలిరాజపురంలో సిద్ధార్థ అకాడమీ ఆడిటోరియం నందు వివిధ ప్రజా సంఘాలకి సంబంధించిన 45 ప్రజా సంఘాల ప్రముఖులు, 1500 మంది ప్రజలు, కార్యకర్తలు, అఖిలపక్ష లీడర్లు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ తరపున భారత్ బచావో Vice Chairman Guduru Sitamahalakshmi గారు మాట్లాడుతూ,
ఈ దేశంలో 2014 తర్వాత మోడీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులకు కానీ, బలహీన వర్గాల ప్రజలకు కానీ, ముఖ్యంగా మహిళలకు కానీ రక్షణ లేదని, దాడులు విపరీతంగా పెరుగుతున్నాయని, అట్లాగే తినే తిండి మీద, కట్టే బట్ట మీద ఆంక్షలు విధించారని, అట్లాగే సెక్యులర్ స్టేట్గా బతుకుతున్న మన భారతదేశంలో కేవలం ఒక మతాన్ని మాత్రమే ప్రోత్సహిస్తూ ముస్లింలను, మైనార్టీలను, క్రైస్తవులను, కమ్యూనిస్టులను, దళితులను అణిచివేసే భాగంలో బీజేపీ గవర్నమెంట్ నడుస్తున్నదని, కాబట్టి 2024 ఎలక్షన్స్లో బీజేపీని ఓడించి లౌకిక శక్తులను ఇండియా కూటమిని గెలిపించుకోవాలని పిలుపునివ్వటం జరిగింది. అట్లాగే ఈ బీజేపీ పరిపాలనలో ఉన్నావ సంఘటనలో, అట్లాగే మణిపూర్లో మహిళల్ని ఊరేగించడం, నగ్నంగా ఊరేగించడం, అట్లాగే బిల్కిస్ బానో మీద జరిగిన అత్యాచారాలు, ఇంకా అనేకం దాదాపు వేల కొలది అత్యాచార సంఘటనలు నమోదవుతున్న మహిళలకు రక్షణ భద్రత లేని పరిస్థితులు, ఆడవాళ్ళను వంటింటికే పరిమితం చేయాలని, నా స్త్రీ స్వతంత్రం అర్హత అన్న మనుధర్మశాస్త్ర సూత్రకాండ ప్రకారం ఆడవాళ్ళు ఋతుస్రావం కావటం కూడా నేరమే అని మోహన్ భగవత్ వక్కాణించటం, ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ వక్కాణించటం, ఆడవాళ్ళని కేవలం పిల్లలకని యంత్రాలుగా, భర్తకు అత్తమామలకు సేవ చేసి ఇల్లాలుగా ఉండాలని, ఆడవాళ్ళు ఇల్లు గడప దాటకూడదని ఆంక్షలు విధించడం అంటే ఇదొక తాలిబాన్ మతరాజ్యంలాగా చేయాలని వ్యవహరిస్తున్నారని కనిపిస్తుందని, ఆడవాళ్ళకి రక్షణ కోసం దేశంలో సగభాగంగా ఉన్న మహిళలు కూడా సామాజిక సమస్యల మీద పోరాటం చేస్తారని, సమాజాన్ని మార్చుకుంటారని, దేశంలో సగం వాటా అన్నింటిలో కూడా సగం వాటా మహిళలకు దక్కాలని, మహిళలకు కూడా సమాన అధికారాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రసాదించారని నొక్కి వక్కాణించడం జరిగింది. భారత బచావో తరఫున బీజేపీని ఓడించి తద్వారా ఇండియా కూటమిని అధికారంలోకి తీసుకురావాలని పిలుపునివ్వటం జరిగింది.
Thank you.
హక్కుల పరిరక్షణ కోసం పాటుపడుతున్న వివిధ ప్రజా సంఘాల నాయకులకు, ఈ సమావేశానికి ఇచ్చేసిన సోదరులకి సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వకమైన సామాజిక ఉద్యమ అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, నేను Guduru Sitamahalakshmi, Savitribai Phule education charitable trust చైర్పర్సన్గా, అఖిల భారత శరీర అవయవదాతల సంఘం వ్యవస్థాపకులుగా మీ అందరికీ తెలుసు. కానీ ఈవేళ ఇప్పుడు ఇక్కడ మీ మధ్యన నించున్నది ఆంధ్రప్రదేశ్ భారత బచావో రాష్ట్ర కమిటీ పక్షాన, మా చైర్మన్ భాస్కర్రావు గారి పక్షాన మా యొక్క అభిప్రాయాల్ని మీ ముందు పెట్టాలని అనుకుంటున్నాం. మిత్రులారా, భారత బచావో ఏ అంశాల కోసమైతే పోరాడుతుందో, ఈ దేశంలో రాజ్యాంగ వ్యతిరేకమైన, ప్రజా వ్యతిరేకమైన, దళిత వ్యతిరేకమైన, స్త్రీ వ్యతిరేకమైన, కేవలం మనువాద ఆశలతోటి ఆకాంక్షలతోటి ఈ దేశంలో ఒక బ్రాహ్మణికల్ కల్చర్ని ప్రతిష్ఠింప చేయాలని, కులాలుగా మతాలుగా ఈ దేశాన్ని ఇంకా విద్వేషంలోకి వెళ్ళిపోయేలాగా నెట్టేయాలని, మధ్యకాలంలోకి తీసుకెళ్లాలని కుట్ర పన్నుతున్న ఆ బీజేపీని, ఆర్ఎస్ఎస్ సంఘీయులని ఓడించడం కోసం, ఈ దేశ పొలిమేరల నుంచి వాళ్ళని పారదోటం కోసమే భారత బచావో కంకణబద్దులై నిలబడింది, పోరాడుతుంది. మిత్రులారా, ఇక్కడ అందరు నాయకులు మాట్లాడారు. మీ అందరి మనసుల్లో కూడా మన భారతదేశం ఎలాంటి పరిస్థితుల్లో ఉంది, ఎట్లాంటి అంతర్మదనానికి మనం గురయ్యాం, ఎంతటి సంక్షోభ పరిస్థితుల్లో ఉన్నాం అనేది మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా ఈ దేశంలో సగం జనాభా ఉన్న మహిళల గురించి నేను మాట్లాడదలుచుకున్నాను మిత్రులారా. ఈ దేశంలో మొట్టమొదట వాళ్ళు రాసుకున్న ఎజెండాలో ఆర్ఎస్ఎస్ వాళ్ళు ముస్లింలకు వ్యతిరేకులుగా, కమ్యూనిస్టులకు వ్యతిరేకులుగా, అట్లాగే ఈ దేశంలో మార్క్సిస్టులకు వ్యతిరేకంగా, దళితులకు వ్యతిరేకంగా, ముస్లిం వీళ్ళ క్రైస్తవులకు వ్యతిరేకంగా ప్రకటించుకున్నారు. కానీ వారు ప్రకటించుకోని ఒక రహస్య ఎజెండా కూడా ఉంది. వాళ్ళు స్త్రీ వ్యతిరేకులు. ఈ దేశంలో స్త్రీ మనుషులుగా చూడలేని పరిపాలకులు ఇక్కడ బీజేపీ పాలకులు. మరి స్త్రీ స్వతంత్ర మరహతి అన్న మనుధర్మశాస్త్ర సూత్రకారుని పరిపాలన చేస్తున్న ఈ దేశంలో ఉన్నావ సంఘటన జరిగితే రెసిడెన్స్ పోరాడుతుంటే, ఆడవాళ్ళని నగ్నంగా ప్యారెట్ చేయిస్తూ ఉంటే, ఈ ఆర్ఎస్ఎస్ సంఘీల బీజేపీ పాలన ఎక్కడైనా నోరిప్పిందా? 3 నెలల పాటు కనీసం మాట్లాడటానికి, ఖండించడానికి కూడా ముందుకు రాని, అదైనా 30 సెకండ్లు మించి మాట్లాడిన మోడీ గవర్నమెంట్ మనం ఇంకా నెత్తిన పెట్టుకుంటున్నాం. ప్రజలారా ఆలోచించండి, బీజేపీని ఓడించకపోతే ఈ దేశంలో ముఖ్యంగా ఆడవాళ్ళకి భద్రత లేదు. ఆడవాళ్ళు ఋతుస్రావం అవుతేనే దోషమని, నేరమని, ఎంతో ఎంతో అవమానకరంగా మాట్లాడుతున్న నాగపూర్ హెడ్ క్వార్టర్స్ కూర్చున్న ఆర్ఎస్ఎస్ అధినేత భగత్కి బుద్ధి చెప్పాల్సిన అవసరం లేదా? ఆడవాళ్ళు ఈ దేశంలో మనుషులు కారా? ఆడవాళ్ళకి సమాన హక్కులు లేవా? ఆడవాళ్ళు ఈ దేశ పరిపాలకులు కాలేరా? ఆడవాళ్ళు ఈ దేశంలో ఉన్న సకల సమస్యలకి పరిష్కారం చూపించే దశలో ఈ దేశంలో ఆడవాళ్ళు లేరా? కానీ ఆర్ఎస్ఎస్ సంఘీయులు అలా అనుకోవటం లేదు. కేవలం వండి పెట్టడానికి, మొగుడికి, భర్తకి, పిల్లలకి, వృద్ధులకి సేవ చేయటానికి, కుటుంబానికి పరిమితం చేయాలన్న ఆలోచనతో ఉన్న స్త్రీ స్వతంత్ర అన్న సూత్రాన్ని అక్షరాల అమలు చేస్తున్న వీళ్ళు ఆడవాళ్ళ పట్ల పైశాచికంగా దాడులకు పాల్పడుతున్నారు. ఆడపిల్లలు ఇన్ని నెలలుగా రెజ్లింగ్ మహిళలందరూ కూడా పోరాటం చేస్తుంటే ఎవరైనా చలించారా ఈ పార్టీలో? అట్లాగే బీటీం ఇందాక పెద్దలందరూ ప్రకటించారు. బీటీం పార్టీలు ఇక్కడ బీజేపీకి అనుకూలంగా ఉన్న పార్టీలే ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఆ బీటీం పార్టీల్ని పార్టీలు కూడా ఓడించాల్సిన అవసరం ఉంది. మా బీజేపీ మా మతతత్వ పార్టీని మట్టి కనిపించాలంటే ఈవేళ ఒక ప్రత్యామ్నాయంగా ఇండియా కూటమి మనకి అమల్లోకి వచ్చింది కాబట్టి ఇండియా కూటమిని భారత బచావో తరఫున మేము బలపరుస్తున్నాం. అయితే ఇండియా కూటమే కాదు, మేము బలపరుస్తున్నందుకు, ప్రజల హక్కుల గురించి మాట్లాడుతున్నందుకు భారత బచావో ప్రధాన కార్యదర్శిని ఈ ప్రభుత్వం అరెస్ట్ చేసింది. అట్లాగే తెలంగాణలో మా భారత బచావో నాయకులు ఇన్నయ్య గారు, డాక్టర్ గోపీనాథ్ గారు ప్రజల తరఫున నిలబడి మాట్లాడినందుకు టీఆర్ఎస్ను కానీ ఎంఐఎంను కానీ మతతత్వ పార్టీలు ఓడించాలని, కాంగ్రెస్ని గెలిపించాలని పిలిపించినందుకు కక్ష కట్టి ఉపా కేసులు పెట్టి నిర్బంధాలకు గురి చేసింది. ఎంత నిర్బంధాలు వచ్చినా, ఎన్ని అక్రమ అరెస్టులు జరుగుతున్నా మేము ప్రజల పక్షాన ఉన్నాం. భారతదేశాన్ని రక్షించడం కోసం ఈ ఫాసిస్ట్ కబంధ హస్తాల నుంచి మన దేశాన్ని, మన ప్రజల్ని, మన రాజ్యాంగాన్ని, మన హక్కులని కాపాడుకోవడం కోసం భారత బచావో గట్టిగా నిలబడి ప్రజల్లో పనిచేస్తుందని, పోరాడుతుందని సవినయంగా సోదరులకి సోదరులకి విజ్ఞప్తి చేస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
ధన్యవాదాలు.